హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు కూడా చెప్తూ ఉండేదే కాకుండా ఈరోజు కొంచెం నా గురించి, నేను కువైట్ గురించి రోజు చెప్తూ ఉంటాను కదా. కొందరు అనుకోవచ్చు నీ గురించి నువ్వు చెప్పొచ్చు కదా అని. నా గురించి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. నేను ఫస్ట్ కువైట్కి వెళ్ళిన మొదలుకొని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను వెళ్ళినప్పుడు అసలు నాకు ఏమీ తెలియదండి. కువైట్లో ఎట్లుంటుంది, ఎలా ఉంటుంది, భాష ఎలా అన్నది అస్సలు తెలియదు నాకు. నాకు ఐడియానే లేదు. ఏదో వెళ్ళిపోయినా అంతే. వెళ్ళిపోయినానంటే కూడా మీరు చెప్తే నవ్వుతారు. మా అక్క వాళ్ళ ఊరు పక్కన ఊరు ఉంది. వాళ్ళు మా అమ్మ వాళ్ళ ఊరికి తెలిసిన వాళ్ళు, నాకు తెలుసు, ఇప్పుడు కూడా తెలుసు వాళ్ళు. వాళ్ళు కువైట్కి వెళ్ళి వచ్చినారు. చాలా ఎంత లావు వచ్చింది అక్క అంటే లావుగా తెల్లగా భలే వచ్చింది. కొందరు ఇళ్ళకాండోళ్ళు తెలుసుకోవడం ఏం తెలిసిన, కువైట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఆడ ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఇంట్లోన వాళ్ళకి పని చేస్తున్నారా లేదా పని చేయకుండానే జీతం ఇస్తున్నారా అన్నది చాలామందికి తెలీదు. నాకైతే తెలియకుండానే నేను కూడా అలానే ఉండి పని చేయకుండా బాగా లావు వచ్చి తెల్లగా బంగారం అంతా తెచ్చుకోవచ్చులని ఆశతో అయితే నేను వెళ్ళినానండి. పని చేస్తే ఇప్పుడు వచ్చింది అంత తెలివి ముందు లేదు. ఏదో చిన్న పిల్లప్పుడే పెళ్లి చేసుకొని మా ఆయన ఏదో సాకేసి అట్లా పెద్దదైనాను, అంతకన్నా తప్ప ఇంకేం ఐడియా లేవు. వెళ్ళి నేను కూడా అలానే ఉండాలని అయితేనే వెళ్ళినాను. కాకపోతే ఏజెంట్ మా ఆయన ఫ్రెండేనాయన, మంచన్న, ఆయన వీసా తీసి నన్ను పంపించి అక్కడ చేరడం అయితే జరిగింది. అక్కడ ఏజెంట్ కూడా ఇక్కడ ఉన్నాడు చూడు, మా ఆయన ఫ్రెండ్కి తెలిసినన్న, ఆయన తెలిసినన్న, ఆయన ద్వారా అయితే నేను వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత నేను ఈరోజు దిగితే ఫ్లైట్ దిగిన రోజు, అప్పుడు వేరే కాలాలు ఇప్పుడు వేరేనండి, చాలా వరకు మారినాయి. వెళ్ళితే నాకు వెళ్ళినాను, వెళ్ళినాక వెంటనే వచ్చి తీసుకొని పోయినారు నన్ను వాళ్ళు. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఏజెంట్ తరపున ఆడ దిగడము వాళ్ళకి ఇచ్చేసినాడు అనమాట ఏజెంట్. ఇంకా ఆఫీస్కి తీసుకోవడం అన్నీ ఏం చేయలేదు. తీసుకొని పోయిన తర్వాత నాకు పని చెప్పింది, ఇల్లు క్లీన్ చేసే పని చెప్పింది. అంటే వాళ్ళకి ఆశ ఎక్కువ, ఆపేతరం ఎక్కువ, తొందర జాస్తి. కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏ పని చేస్తారా లేదా, ఇంత డబ్బులు పోసినామా అని తపన పడిపోతారు. మనం అనుకున్నంత ఈజీ మనుషులు అయితే కాదు. అంటే ఎర్రితనం, అంతే ఎర్రితనం వాళ్ళకి. పని చెప్పింది, క్లీన్ చేయమనింది. ఇల్లు క్లీన్ చేసినప్పుడు షూలు చెప్పులు అంటే అన్నీ కింద ఉన్నాయి. ఎత్తుకొని పోయి కువైట్లో చెప్పులకు సపరేట్ కెబేట్ అన్నది పెట్టడం జరుగుతుంది. ఆ కెబేట్లో ఎత్తపోయి పెట్టమని నేను ఎత్తుకొని పోయి నేరుగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఆ తెల్లారి సార్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు షూలు ఆడబెట్టిందని నా రూమ్ డోర్ కొట్టి అడగడం అయితే జరిగింది. నేను నేరుగా మాటలు ఏం రావు కాబట్టి ఎత్తుకొని వెళ్ళి, తెలుగు జాస్తి కదా, వాళ్ళు చెప్పే మాటలన్నీ ఏమో అయ్యేనేమో అని అడిగి, షూ అంటే, షూలు అంటే ఇంక తెలిసిందే ఇంగ్లీష్ పదం కాబట్టి పోయి చూసి ఫ్రిడ్జ్లో పెట్టినాను. గట్టిగా నిగడకపోయినాయి, ఎత్తుకుపోయి ఇచ్చినాను. మేడం అయితే అరిసింది కానీ సార్ అయితే కొత్తది కదా, పాపము తెలీదు, మనం భాష చెప్పి నేర్పించుకోవాలని అది చెప్పినారు. మళ్ళీ కూడా నేను ఆ మరుసటి రోజు ఏం చేసినానంటే, సారు మేడం హాస్పిటల్కి పోయి వచ్చినారు, ట్యాబ్లెట్లు వచ్చి బీరువా మీద యాన్నో మర్చిపోయినా, సంథింగ్ మర్చిపోయినా యాన్నో పెట్టినారు. అవి ఎత్తుకొని పోయి ఫ్రిడ్జ్లో పెట్టమన్నాను. నేను ఎత్తుకొని ఆడ పెట్టినా, జుబాల డబ్బాలో పడేసిన, డస్ట్బిన్లో పడేసిన. అది జుబాల డబ్బా నీట్గా కడిగి పెట్టబట్టి సరిపోయింది. మళ్ళీ నైట్ వాళ్ళు టాబ్లెట్లు మింగేటప్పుడు ఎక్కడ పెట్టినావు అని అడిగితే జుబాల డబ్బాలో ఎత్తుకొని వచ్చి చూపించింది. అలా జరిగి అలా బాధలు పడి భాష అయితేనే ఎట్లో అట్లా. ఆ ఇంట్లో ఆల్రెడీ శిలాని మనిషి ఉండింది. ఆ శిలాని మనిషి ఏం రా అంటే కానీ సీనియర్ కదా, అది సీనియరు మనకు పెద్దగా ఏం చెప్పించేది కాదు. కాకపోతే ఏం చెప్తా ఉండాది ఏమి అన్నది నేను నేర్చుకున్నాను. ఇంట్లో అందరూ కూడా మంచోళ్ళే, కాకపోతే చాలామంది ఉన్నారు మంచి వాళ్ళేను. వాళ్ళు మంచోళ్ళు అని చెప్పలేము, కాకపోతే అంటే అంత మంచిదేం కాదు పోయిన మేడము. మళ్ళీ నేను ఆ ఇంట్లో నుంచి ఏరే ఇంట్లోకి ఇప్పుడు 1.5 సంవత్సరం తర్వాత, 1.5 సంవత్సరం తర్వాత ఏరే ఇంటికి ఏజెంట్ ద్వారా చేంజ్ చేయడం అయితే జరిగింది. నా జీతం ఫస్ట్ ఇంట్లో కరెక్ట్గా మన ఇండియా డబ్బులు 9,000 వస్తుంది. బ్యాంక్ రేటు బాగుంటే 10,000 వస్తుంది, లేదంటే 9,000 వస్తుంది. నేను పోయిన అప్పులు కూడా కనీసం లేదంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు అప్పట్లో 75,000 అన్ని 2 ఏళ్ళ పైనే అనుకుంటా, 2 ఏళ్ళ పైన దాకా పట్టింది నేను అప్పు తీర్చుకునే కాడికి. మా ఇంటి ఆయన తీర్చినా కానీ నేను ఆడికి వెళ్ళినాను కదా, నేను ఖచ్చితంగా అన్నది అప్పు తీరవాలి కదా బాధ్యత కాబట్టి తీర్చినాను. తీర్చిన తర్వాత ఇంకా జీతం తక్కువ, భాష నేర్చుకున్నాను నేను. చెప్పినాను కదా కొంచెం తెలుగు జాస్తినని. భాష నేర్చుకోకుండా ఏరే ఇంట్లోకి వెళ్తే మళ్ళీ కొత్త కిందనే వేసుకుంటారు దాన్ని. కొత్తది అరబ్బీ రాదు, ఏమీ రాదు, ఏం పనులు రావు అనేసి అని అంటారు. కాబట్టి నా ఇంట్లోనే చాలామంది మేడం అయితే మంచిదంటే మంచిదే, కాకపోతే మనం ఉండాలి కదా. 1.5 సంవత్సరం భాష నేర్చుకొని, వంట నేర్చుకొని, అన్నీ నేర్చుకున్న తర్వాత నేను ఆఫీస్ అన్నకు ఫోన్ చేసి, మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే మా ఆయన మాట్లాడి, ఫ్రెండ్ కదా ఏజెంట్, మాట్లాడి మంచి ఇంట్లో పెట్టడం జరిగింది. ముగ్గురు పిల్లోళ్ళు, వాళ్ళిద్దరు, 5 మంది చేసినాను. ఇంక నేను భాష వచ్చు, వంట వచ్చు, అన్ని పనులు చేస్తాను కాబట్టి అప్పటి నుంచి అండి నా లైఫ్ అన్నది కొంచెం చేంజ్ అవుతూ వచ్చింది. జీతాలు ఎక్కువ, అన్ని పనులు చేస్తాను కదా. నేను వంట రాదు, క్లీనింగ్ రాదు, ఇది రాదని ఎప్పుడూ చెప్పలేదు.
అన్ని పనులు చేస్తాను. నాకైతే జీతం అయితే బాగానే వచ్చేది నెల నెల. అట్లా మారింది నా జీవితము. మీరు కూడా వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, నేర్చుకోండి, భాష తొందరగా నేర్చుకోండి. మీరు కూడా. Bye friend.